ఈ చెట్టు చూడండి, చాలా చిన్నగా ఉంది అసలు. కానీ ఈ చెట్టు ఎక్కడానికి కుదరదు, అన్నీ కంపే తాటి మట్టలు. ఇవన్నీ తాటికాయలు. చిన్న గడ్డకర్ర ఉంటే మనం అసలు ఈజీగా కోయచ్చు. కానీ కాయలు అంత బాగోలేదు ఇవి. చూడండి, చాలా చిన్న చెట్టు ఇది అసలు. ఈరోజు వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. నా చుట్టూ వెదర్ మొత్తం చూపిస్తాను చూడండి మీకు. మాకు ఇటు ఎటు చూసినా కానీ మామిడి చెట్లు, తాటి చెట్లు, వేప చెట్లే కనిపిస్తాయి ఎక్కువగా. చూసారా ఎంత పచ్చగా ఉందో. అండ్ ఇది మామిడి చెట్టు, నారింజకాయల చెట్టు ఇది. ఇప్పుడే పిందెలు వస్తున్నాయి. పిందెలు చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి పిందెలు. మాకు పల్లెటూరులో ఎక్కువగా ఎక్కడ చూసినా న్యాచురల్ ఫుడ్ ఎక్కువ దొరుకుతుంది. చూసారా పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయా మీకు? ప్రకృతి. ఇవన్నీ తాటి చెట్లే. మాకు సమ్మర్ వస్తే తాటికాయలకు వస్తాం ఇటంతా. చూడండి ఎంత కూల్గా ఉందో వెదర్ ఈరోజు.